అలాగే మీరు వాలంటీర్ వ్యవస్థను పెట్టారు. ఈరోజు వాలంటీర్ లేకుండానే సంక్షేమ పథకాలు లేకుండా సాగుతున్నాయంటే అసలు ఆ వ్యవస్థ సర్వీస్ డెలివరీ కోసమా లేదా రాజకీయ నియంత్రణ కోసం ఓట్ బ్యాంక్ బలోపేతం చేసుకుందామని మీరు భావించి ప్రజలకు సేవ చేస్తున్నట్టు ముసుగులో మీరు పెట్టిన మాట వాస్తవం కాదా? ఆ రోజున వాలంటీర్లు ఇచ్చిన పెన్షన్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 75 సంవత్సరాల వయసులో 18 మాసాల్లో 18 గ్రామాల్లో పెన్షన్ పంపిణీకి ఏదో జిల్లాలో ఇవాళకి అటెండ్ అయిన పరిస్థితి. మంత్రుల్ని, శాసనసభ్యుల్ని, శాసన మండలి సభ్యుల్ని, కార్పొరేషన్ చైర్మన్ని, పార్టీ నాయకుల్ని పెన్షన్కి పంపించే కార్యక్రమం. 6,000 కోట్ల రూపాయలు వాలంటీర్ మీద ఖర్చు పెట్టిన డబ్బుని మీరు ఆ మెడికల్ కాలేజీ పెడితే బాగుండేది. పీపీపీ మోడల్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బహిరంగ చర్చకొస్తే నేను సిద్ధం. ప్రతిపక్షం పీపీపీ అని ప్రశ్నిస్తుంది, కానీ దేశవ్యాప్తంగా ఇప్పటికే ఇది పనిచేస్తున్న విషయం అసలు మీకు తెలుసా, మీకు తెలవదా, మీకు కనపడినా కనపడినట్టు, వినపడినా వినపడినట్టు నటిస్తారా అనే అనుమానం కలక్ మాంద్. పంజాబ్లో Punjab Institute of Medical Sciences PIMS 1999 నుంచే పీపీపీ మోడల్లో నడుస్తుంది. అలాగే శాంతినికేతన్ మెడికల్ కాలేజ్ వెస్ట్ బెంగాల్లో 2021 నుంచి పీపీపీ మోడల్ నడుస్తుంది. ఎన్ఎంసీ గుర్తింపు పొందిన PPP medical college, KMC medical college and hospital Uttar Pradesh, Yogi Adityanath ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో కూడా 2024 నుంచి పీపీపీ మోడల్లో నడుస్తుంది. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అక్కడ కూడా అవినీతి జరిగిందని చెప్పదలుచుకున్నారా? 1999 నుంచి పిమ్స్లో కానీ శాంతినికేతన్లో కానీ. అలాగే కోటి సంతకాలు సేకరించి ఈ మధ్య గవర్నర్ కలిశారు. గవర్నర్ గారిని కలిశారు కానీ దాంట్లో ఏముందో నాకైతే అర్థం కాలే. మీరు 18 కాలేజీల్ని మీరు మొదలుపెట్టి మీరు ఎన్ని కాలేజీలు పూర్తి చేశారు? పులివెందుల పూర్తి చేశారు, 5 ఒక మాదిరిగా చేశారు, ఇంకా 13 వదిలేశారు. మీరు 6,000 కోట్ల రూపాయలు వాలంటీర్లకు ఇచ్చిన డబ్బుతో 10 కాలేజీలు అయిపోయాయి. అలాగే 500 నుంచి 600 కోట్లు ఖర్చు పెట్టిన మీ ప్రధాన సలహాదారులు 680 కోట్ల రూపాయలు సలహాదారులకు మీరు డబ్బు చెల్లించారు 5 సంవత్సరాలు మీ టెన్యూర్లో. ఆ డబ్బులతో ఒక కాలేజ్ అయిపోయేది. ఇంకోటి రిషికొండ ప్యాలెస్, ఏ సలహాదారుడు సలహా ఇచ్చాడో కానీ ఒక గెస్ట్ హౌస్ని కడతాక 500 నుంచి 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ దాన్ని ఏం చేయాలి, దాని మీద సబ్ కమిటీ వేసి, మంత్రుల కమిటీ వేసి, ప్రజాప్రతినిధుల అభిప్రాయాలు సేకరించి వెబ్సైట్లో పెట్టి దీన్ని దేనికి వాడుకుందాం అనే స్థితికి మా ప్రభుత్వం పనిచేసే పరిస్థితిని మీరు కల్పించిన డబ్బులతో ఆ గెస్ట్ హౌస్ కట్టకుండా ఉంటే ఒక మెడికల్ కాలేజ్ అయ్యి ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి వైద్యం అందేది, కొంతమందికి వైద్యం చదువుకునే అవకాశం కలిగేది. కానీ మీరు ఇవన్నీ గాలికి వదిలేసి ఇవాళ మాట్లాడుతున్నారు. మీరు సుస్పష్టంగా మిమ్మల్ని పీపీపీ మీద వైఖరి అడుగుతున్నా. ప్రభుత్వం అమలు చేసే కొత్త పీపీపీ కాలేజ్ అయితే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో దార్ కానీ, బేటుల్ కానీ, కట్నీ కానీ, పానా కానీ, అలాగే 2025లో ఫౌండేషన్ వేశారు. పూర్తిగా పీపీపీ మోడల్ నిర్మాణం. గుజరాత్లో సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి మోడీ గారి సొంత రాష్ట్రం గుజరాత్ రాష్ట్రంలో కూడా దాదాపు బ్రౌన్ ఫీల్డ్లో ఎన్ని 1 2 3 దాదాపు 7 పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలకి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు, మొదలుపెట్టారు. గ్రీన్ ఫీల్డ్ అంటే మీకు తెలుసు, రైట్ ఫ్రమ్ the scratch అని. బ్రౌన్ ఫీల్డ్ అంటే కూడా వైసీపీ నాయకులకు తెలుసో తెలీదో కానీ, బ్రౌన్ ఫీల్డ్ అంటే ఆల్రెడీ ఒక మెడికల్ కాలేజీ ఉంటే, మెడికల్ కాలేజీ కాదు, మెడికల్ హాస్పిటల్ ఉంటే దాన్ని కాలేజీగా కన్వర్ట్ చేస్తాం, ఏదో ఉన్నదాన్ని డెవలప్ చేయటం. అలాంటి బ్రౌన్ ఫీల్డ్ మెడికల్ కాలేజీని పీపీపీ మోడల్లో గుజరాత్లో 7 చేస్తున్నారు. పీపీపీ మెడికల్ కాలేజీ ప్రయోగం కాదు, ఇది పనిచేసిన మోడల్, పనిచేసే మోడల్, ఇది సక్సెస్ ఫార్ములా. కానీ మీరు పదే పదే పీపీపీని వ్యతిరేకిస్తా మీలాగానే ఈ 15 కాలేజీని ఇట్లా గాలికి వదిలేసి అరాకొర నిర్మాణాలతో వదిలేస్తే ఈ రాష్ట్రానికి ఏ రకమైన ప్రయోజనం జరుగుతుందో మీరు చెప్పాల్సి వస్తుంది.